నిన్న మన సుమన్ శెట్టిని సంజన అసమర్థ కెప్టెన్ అన్నది కదా, దాని గురించి ఏమంటారు?
యా, యాక్చువల్గా Suman Shetty got a chance to nominate and దానివల్ల ఏంటంటే సుమన్ శెట్టి వెళ్ళి ఒక డిఫరెంట్గా పొడిచాడు అనమాట కత్తి. ఎందుకంటే కెప్టెన్గా వేస్ట్ కెప్టెన్ అని అన్నది కదా, తొక్కలో కెప్టెన్ అనేసరికి సుమన్ శెట్టి అది అంతా బ్రెయిన్లో ఉంచుకుంది, ఎప్పుడు దొరుకుతుందా ఎప్పుడు దొరుకుతుందా అని. కరెక్ట్గా మన మనీష్ వచ్చాడు, సుమన్ శెట్టికి ఛాన్స్ ఇచ్చాడు, వెళ్ళాడు, పొడిచాడు. పొడవగానే దివ్య ఒక డిఫరెంట్ స్మైల్ ఇచ్చింది. ఎందుకంటే దివ్యకి సంజనకు కూడా పడదు కాబట్టి వెంటనే అది మైండ్లోకి ఎక్కిపోయింది సంజనకి. సరే ఏదో సంథింగ్ డిస్కషన్ జరుగుతుంది మన మాధురి, రితు చౌదరి అండ్ సుమన్ శెట్టి. అండ్ ఈమె ఎంటర్ అయ్యింది, ఏదో రాంగ్ వర్డ్ వినబడింది. వినబడేసరికి మాధురికి సంజనకి ఒక లెక్కలో ఫైట్ అయింది. ఆ ఫైటు ఈ మధ్యలో మళ్ళా ఈ సంజన అసమర్థ కెప్టెన్ నువ్వు వేస్ట్ గడవని మళ్ళా అన్నది. ఇది సుమన్ శెట్టికి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇది చూస్తుంటే ఒక మళ్ళా మన సుమన్ శెట్టి మళ్ళా దొరికింది, మళ్ళా ఛాన్స్ వచ్చింది, మళ్ళా అన్నది కదా, మళ్ళా నామినేట్ చేస్తానన్న డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు మళ్ళా సుమన్ శెట్టి. ఏదైనా Sanjana, Madhuri, Ritu they are a rebel.
మళ్ళీ దువ్వాడ మాదిరి ఏమన్నదంటే రీతు చౌదరిని లవ్ ట్రాక్ చేసుకొని వచ్చినావు, మిగతా నువ్వు ఏం ఆడట్లేదు అన్నది.
Yeah, exact Ritu ఏంటంటే ఎవరు దొరుకుతాడో బకర అన్నట్టుగా చూస్తుంది. మన డి డి ఒక పక్క కళ్యాణ్, డి కళ్యాణ్ని, నెక్స్ట్ సోల్జర్ పవన్ని, వీళ్ళందరినీ ఒక ఆట ఆడుకుంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరే యంగ్గా ఉన్నారు, వాళ్ళు ఒక ఆట ఆడుతుంది, ఒకటి ఫ్రెండ్ అంటుంది, ఒకరిని థర్డ్ ట్రాక్ లోకి వెళ్తుంది. రితు ఏం చేస్తుందో తెలియట్లేదు. ఇవి నాగార్జున గారిని కూడా పడేయాలని చూస్తుంది. నాకేం అర్థం అవట్లేదు.
వారం మరి నామినేషన్, డైరెక్ట్ నామినేషన్ అయింది కదా దువ్వాడ మాదిరి.
యా, నామినేట్ ఈసారి 5 మెంబర్స్ నామినేట్ అయ్యారు. Duvvada Madhuri, Sanjana and Ritu Chowdhury, next Ramu Rathod and Pavan and Tanuja, 7 members. ఇది 7 మెంబర్స్ కూడా strong contestants in Bigg Boss 9. ఇందులో ఎవరు ఎలిమినేట్ అవుతుందని లాస్ట్ మినిట్ వరకు తెలీదు. ఎవరు ఎలిమినేట్ అయినా ఒక రెబల్ గా జరుగుతుంది. ఈ 8th week అయితే మారుమ్రోగిపోతుంది.
ఇమాన్యుయల్ ఏమో అందరినీ ఓదారుస్తుంది కదా, ఓదార్పు యాత్ర చేస్తుంది.
ఇమాన్యుయల్ వాదారుస్తాడు, వెనకలెళ్ళి పొడి చేస్తాడు. ఒక సేఫ్ గేమ్ ఆడడంలో ఇమాన్యుయల్కి మించినోడు లేదు. ముందు నుంచి జోకేస్తున్నాడు, వెనక నుంచి కత్తితో పొడి చేస్తాడు.
అంటే మళ్ళీ సంజనానే ఓదారుస్తుంది కదా,
సంజనాని ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేశాడు, మళ్ళీ ఫైట్ చేశాడు, మళ్ళా నామినేట్ చేశాడు. Emmanuel is a great strategy person. Emmanuel నవ్వుతూ పొడి చేస్తున్నాడు. అందరూ తిట్టుకుంటూ పొడుస్తున్నారు కానీ ఇమాన్యుయల్ నవ్వుతూ పొడి చేస్తున్నాడు. యా,
తనుజకి ఏమంటుంది?
తనుజ.
తనుజ ఏం లేదు, చెప్తుంది రీజన్స్. తనుజ అమాయకురాలో తెలీదు, ఇంటెలిజెంటో తెలీదు, తన గేమ్ తను ఆడుతుంది. పాపం ఎనర్జీ లెవెల్స్ పడిపోతున్నాయి. She's trying to do something. ఫైనల్గా ఆమె గ్లామరే ఆమెని కాపాడుతుంది. ఆమె కాపాడుకుంటూ ఆమె గేమ్ ఆడాలని కోరుకుంటున్నాను.
శ్రీజ రావడమే దువ్వాడ మాధురి చేస్తుంది.
యా, వచ్చింది Sreeja. Sreeja already rebel, already nominated అయిన మాదిరి దువ్వల మాదిరి దువ్వుతుంది కదా, వెళ్ళి నామినేట్ చేసింది. నామినేట్ చేయడమే కాకుండా రితు చౌదరికి మాధురికి ఒక ఫైట్ క్రియేట్ చేసింది. ఆ ఫైట్ మామూలుగా లేదు, మారుమ్రోగిపోయింది. 5 బిగ్ బాస్ 9లో ఒక మారుమోగిపోయిన ఫైట్ అయింది. ఫైనల్ గా ఇద్దరు కొట్టుకుంటారేమో అనుకున్నా. ఇంతవరకు బాయ్స్ కొట్టుకోవడం చూశాను, ఈ గర్ల్స్ కొట్టుకోవడం చూడాలా అవ్వాల్సిందే, కానీ ఆగిపోయింది.
గుండు అంకుల్ కూడా వచ్చి నామినేట్ చేస్తారా?
గుండు అంకులు భరణి సార్ ఇంకా ఎంటర్ అవ్వలేదు, మరి వాళ్ళు ఎప్పుడు ఎంటర్ అవుతారో చూద్దాం. భరణి గారు మళ్ళీ రీ ఎంట్రీ ఉంటుందని అంటున్నారు. భరణి గారు రీ ఎంట్రీ అయితే మటుగా ఇమ్మాన్యుయల్కి దబిడి దిబిడే, మామూలుగా ఉండదు ఇమ్మాన్యుయల్కి. యా,
మర్యాద మనీష్ కూడా నామినేట్ చేసిండు.
ఎస్, మర్యాద,
మనీష్.
ఎస్, మర్యాద మనీష్ అనే వ్యక్తి మర్యాదగా వచ్చి ఎంటర్ అయిన వెంటనే ఎవరిని నామినేట్ చేసి, సంజనాన్ని నామినేట్ చేసి. యా, సూపర్ క్లైమాక్స్ అది.
ఈ వారం ఎలిమినేట్ ఎవరు?
ఈ వారం ఫైనల్గా చెప్పలేము, ఫ్రైడే రోజు చెప్తాను ఎలిమినేషన్ అనేది. కొంచెం స్ట్రాటజీ, వీళ్ళందరూ స్ట్రాంగ్ కంటెస్టెంట్సే. ఫైనల్గా మేము మన ఛానల్ నుంచి ఫ్రైడే చెప్పబోతున్నాం. అందరికన్నా ముందు మీరు వెయిట్ చేయండి. ఈ వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you everyone.